ఏదేమైనా ఏమైనా ఒకటే ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఏడుకి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం కానీ వీలైతే ప్రాజెక్టు నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్టు నీళ్లు వదిలిపెడతామని తెలియజేస్తున్నా అందుకనే ఒక టార్గెట్ పెట్టుకుని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ప్రాజెక్టు పూర్తి ఏడుకుంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కే మీ అందరికి పునరావాసం కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని ఆఫీసర్లందరినీ కోరుతున్నా వాళ్ళకు కావాల్సిన స్టాఫ్ ఇస్తాం మనుషులు ఇస్తాం కలెక్టర్స్ ఇక్కడే ఉన్నారు సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు వారికి ఓటే ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా మిస్ కావడానికి వీలు లేదు రెండోది ఎక్కడ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కావడానికి వీలు లేదు ఎవరైనా సరే పైరవికారులు గాని దళారులు గాని ఏలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ప్రమేయం లేకుండా చేసే బాధ్యత మీది ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వీళ్ళందరికీ పునరావాసం కల్పించిన తర్వాత కూడా మనకు బాధ్యత ఉంది వీళ్ళొక ఆ ఆదాయం పెంచే మార్గం వాళ్లకు జీవన ప్రమాణాలు పెరిగేదానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది దానికి కూడా ఒక కార్యక్రమం తయారు చేయండి అది కూడా మనం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ